ఓ నన్నా బయాలి అక్కరా వస్తుంది అమ్మా రా వచ్చావా నాన్నా నాకెమైనా చెప్పడం మర్చిపోయావా ఏమీ లేదురా ఆ అన్నట్టు మీ అక్క ఫోన్ చేసింది బుజ్జి బుజ్జుదాన్ని అమెరికాకి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారంట ఏం చెప్తాం నేను అడిగింది దాని గురించి కాదే ఏంటి నిన్న రాత్రి తమ్ముడు గుర్రన్నకి వచ్చారు కదా చూసేయ్ రోజు లాగా ఒకటే ఐ స్వేర్ ఒక్క పెగ్గే రెండు కావాలంటే ఆ గోఖలే అంకల్ ఫోన్ చేసి నాన్నా నువ్వు మెజిస్ట్రేట్ నీకు అబద్ధాలు సూట్ అవ్వవు ఇది ఫైనల్ రా దానికి చెప్పకరా అనవసరమైన డ్రామా చేస్తుంది చూద్దాం ఏమరావు కొత్తగా పోలెక్కినాం ఏం సంగతి అమ్మ చాలా క్రేజీగా ఉంది ఇంకా క్రేజీనెస్ కి వాళ్ళ అమ్మాయ పెట్టుకున్న పేరే వైశాలి అస్సలు పడదు కాళ్ళు పట్టుకుని చచ్చిపోతానంటే అచ్చా ఎట్లా కూడా గదే గ మా తల్లి అయినా దానికోసం దానికి చాలా ఇష్టం ప్రేమిస్తున్నావా లేక లాంటి సెటిల్ చేస్తున్నావా ఊరే మేము దాని గురించి చెప్పింది చాలా తక్కువ మీడియోడికి ఇంగ్లీష్ టీచర్ లాంటిది మనం చెప్పేది అది ఎందు అది చెప్పేది మనకు అర్థం కాదు పడేయాలంటే ఏం అడిగినవరా ఈ క్వశ్చన్ కోసం పూర దునియాలో ఎంత మంది ఎన్ని యుగాలుగా గోలాడుతున్నారు నీకు తెలుసా ఇబ్బంది దొరకలే ట్రై మరి కాపాడమంటే అర్థం కాలే మరికి ఇట్లా వర్షాలు కలిస్తే జలుబు ಪರಿಗೇಡುತ್ತ ಆಯಸ್ಕೊಂಡು ಅಷ್ಟಿದೆ చంపేస్తారండి ప్లీజ్ ఇది ఒకసారి మీరు నేను కాపాడండి ప్లీజ్ మీరు అరౌండ్ అంటే తీసేస్తాను మీరు అదేంటండి మీరు ఇప్పుడే కదా అరవనని మాట ఇచ్చారు హా పది మంది నేను ఒక్కని దొరికితే చంపేస్తారండి కాపాడండి ప్లీజ్ ఆ ఇదర్ సే ਕੋਈ ਭਾਗਾ ਕਿਆ ਹਾਂ ਉਧਰ ਉਧਰ ਗਿਆ ਕੋ ਚਲੋ ਨਹੀਂ అనుకో ఓకే అవును ఇందాకేదో పరిచయం ఉన్నట్టు మీరా అన్నావ్ నేను నిన్న ఎప్పటికి చూడలేదే నేను మీకు తెలియదు కారం మీరు నాకు తెలుసండి టూ ఇయర్స్ నుంచి అదేలా టూ ఇయర్స్ నుంచి మేము ప్రేమిస్తాను వాయిస్ ఐ మీన్ ఫాలో చేస్తాను అది చెప్పినా మీకు అర్థం కాదు ఎందుకని మాత్రం అడగండి అర్థమైంది డోంట్ కేర్ ఎగ్జాక్ట్లీ నేను ఫాలో అవుతున్నాను మీరే ఫీల్ అవట్లేదు అలాంటిది వాడెందుకు ఫీల్ అవుతున్నాడు నాకైతే అర్థం కాల్మోస్ట్ చంపేట్ తెలుసా లక్కీగా మీరు కాబట్టి సరిపోయింది నా పరిస్థితి ఏంటండి నా వెంట పడుతున్నావని ఫీల్ అవుతున్నాడా తెలుసు అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి ఎవరేం చెప్పడం అర కిలోమీటర్ దూరం నుంచి చూస్తూ ప్రేమీస్ చూస్తూ బతికేస్తుంటే ఇందులో నా తప్పేమండి నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎలా ఏడిస్తే నాకెందుకు రెండేళ్లుగా నిన్నే ప్రేస్తున్నా వైషు ఎప్పుడన్నా పెట్టానా అదే ఇబ్బంది డోంట్ కాల్ మీ వైషు నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను అలా పిలుస్తారు నా పేరు సూర్య ఇష్టం ఉన్నా లేకపోయినా అలానే పిలవాలి వేరే దారి లేదు ఆ సీనియర్ సిటిజన్లు అందరు కలిసి పుంగి బజాయించి నువ్వు కనుక టైంకి రాకపోయింటే పీని కూడా లేచేటి బెత్తెడు దూరంలో నా కాయని కొట్టే నీకు చాత కాదు కానీ గీ తోపు కిలోమీటర్ దూరంకి వెళ్ళి ఫోన్ కొట్టేస్తాడంట అసలు గా పిల్ల పక్క నుంచి ఉంటేనే దే కదు పలకరించినా పట్టించుకోదు ప్రతిమలన్నా మాట్లాడదు ఉంటే ఎవరన్నా మాట్లాడతారు మనం లేనప్పుడు మన గురించి మాట్లాడదు నా గెస్ట్ కరెక్ట్ అయితే అక్కడ ఈ పాటికి నా గురించి టాపిక్ రన్ అవుతూ ఉండాలి ఒకట్రా వీళ్ళు ప్రపంచంలో నీ గురించి తప్ప పులిహరిస్ వద్దా మాట్లాడుతున్నారా వీళ్ళు అన్ని నాన్ వెజ్ చోట్లే అరే మనం మందయినప్పుడు దశంగా మాట్లాడుకో మనసులో మాట చెప్తున్నాను అదేదో ఎల్కత్తా సావి చెప్పినట్టు ఎంత తిక్నగా తోలి తెల్లగా ఏం చేసినా ఈ పిల్ల దారిలోకి రాదు నువ్వు లైట్ తీసుకోవా తీసుకో అప్పుడప్పుడు మనం అనుకున్నా జరగకపోవచ్చు ఇట్ హ్యాపెన్స్ జరిగేలా చేసుకోవటం మన బాధ్యత